తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi hello welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. గురువు గారు నమస్కారం.
నమస్కారం అండి.
కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు గ్రహగమన గతులన్నీ కూడా మనం పరిశీలన చేసినట్లయితే సహజంగా కొన్ని గ్రహాలు అనేవి కొన్ని నెలల్లో బాగుండటం, సంచారం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ సంచారంలో కొన్ని పెనుమార్పులు సంభవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే కర్కాటక రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ఆరో స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల ఏడవ స్థానంలో కూడా మళ్ళీ పదో తారీఖు తర్వాత శుక్రుడు కుజుడు యొక్క కలయిక మకర రాశిలోను జరగటం వల్ల ఎలాంటి ఫలితాలు ఉన్నాయో చూద్దాం. మొట్టమొదటిగా శుక్రగ్రహాన్ని మనం తీసుకునేటట్టయితే ఆయన ఆరో స్థానంలో శుక్రుడు వల్ల ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేయాలి, లౌకిక భావంతో చేయాలి. ప్రధానంగా మన స్థితిగతులు, మన పరిస్థితుల్ని అంచుకొని ఎంచుకొని మనం చేయటం అనేది చాలా జాగ్రత్తగా జీవితాన్ని నడిపించుకొని విజయాన్ని సాధించే చేరువలో ఉండటం చాలా మంచిది. అందువల్ల ఆరవ స్థానంలో శుక్రగ్రహం వల్ల వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ధనపరంగా కొంత మెరుగైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మెరుగైన ఫలితాలంటే ఏమిటి అంటే ఒక మెట్టు మనం దిగాలి, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో నేర్చుకున్నవాడే మనిషి అని అర్థం. అలా ఆరవ స్థానంలో శుక్రుడు వల్ల మన ప్రయత్నాలు మనం గట్టిగా చేయాలి. ఆ ప్రయత్నాలకు తగ్గట్టు ఎదుటి వాళ్ళ యొక్క విషయాలు కూడా ఆలోచన చేసి మనం ముందుకెళ్తేనే విజయం సాధించే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. నేను చెప్పేదే వేదం అనేది ఆలోచన చేయకూడదు. అలానే శుక్రుడు ఏడవ స్థానంలో ఉండటం, కుజుడు కూడా ఏడవ స్థానంలో ఉండటం వల్ల కొంత మెరుగైన ఫలితాలు ఉంటాయి. అంటే ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు అనేవి ఉంటాయి. కానీ బట్ వివాహ ప్రయత్నాలు, డబ్బు పరంగా ప్రయత్నాలు కొంత అవుతాయి. కానీ కొద్ది సమయాభావం అనేది ఎక్కువగా తీసుకుంటుంది ప్రధానంగా. అలానే కళల పట్ల ఆసక్తి, ఉద్యోగపరంగా ఇబ్బందులు లేకుండటం, ఉద్యోగపరంగా అనుకూలమైన ప్రయత్నాలు సఫలీకృతం కావటం, వ్యాపార పరంగా కూడా కొన్ని లక్షణాలు బాగా జరిగే అవకాశం, అంటే వ్యాపార భాగస్వామ్యం కూడా తోడ్పాటు, అలాంటి డబ్బులు పెట్టుబడి పెట్టేవాళ్ళు ముందుకు రావటం కలిసి వచ్చే కాలం అని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ శని యొక్క ప్రభావం అనేది ఒకటి ఉంది. చాలామంది కూడా ఆందోళన చెందుతుంటారు, మాకు అష్టమ స్థానంలో శని ఉంది. నిజంగా జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా గోచార రీత్యా ఉండే వాటికి ఒక ఇరవై పర్సెంట్ మాత్రం ఫలితం వస్తుంటుంది. అలానే ఏదైతే వాళ్ళు జన్మజాతకం అనేది తీసుకుని ఆ జన్మజాతకాన్ని బట్టి మనం అనుసరించి ముందుకెళ్తేనే కరెక్ట్గా గ్రహస్థితి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కేవలం ఇవన్నీ కూడా గోచారం అనేది కొంత సపోర్ట్ మాత్రమే తీసుకుని ముందుకెళ్తారు. అంటే ప్రజెంట్ సిచ్యువేషను ప్రధానంగా స్థితిగతులు ఏంటి, మనం నిర్వహించాల్సిన పని ఏంటి, నిజం ఏంటి తెలుసుకోవటానికి గోచారం ఉపయోగపడుతుంది. కాబట్టి వీళ్ళకి అష్టమ స్థానంలో శని ఆందోళన చెందాల్సిన పని లేదు. కానీ ప్రయత్నాలు మటు కొంత లోపం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ప్రయత్నపూర్వకంగా మనం ఎంత చేసినా కూడా నిదానంగా వెళ్ళటం ఒకటి, వ్యాపార సంబంధ విషయాలు కానీ, ఏదైతే ఉద్యోగ ప్రయత్నాలు కానీ, ఈ ప్రయత్నాలన్నీ కూడా నిదానంగా వెళుతూ ఉంటాయి. ఆ నిదానంగా వెళుతున్నప్పుడు కొద్దిగా మనం తోడ్పడి ఏదైతే చేయాలనుకుంటున్నామో దానికి ప్రత్యేకంగా పరిహారాలు చేసుకుని, అలానే ప్రయత్నాలు విఫలేకుండా విఫలే విఫలం కాకుండా ప్రజల యొక్క సహకారాన్ని తీసుకొని అన్నీ కూడా ఆచితూచి అడుగు వేసి ముందుకు వెళ్ళాలి. అలానే ఆచితూచి అడుగు వేయాలంటే చాలామంది దీర్ఘకాలికంగా ఆలోచన చేసేవాళ్ళు కూడా ఉన్నారు. బ్రహ్మగారు మనకి అంత టైం ఇవ్వాలి, ఐదు వందల సంవత్సరాలు ఇవ్వాల. అందువల్ల వివాహ ప్రయత్నాలు కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ తొందరగా చేసుకోవటం మంచిది. ఆ తొందరలో కూడా ఆచితూచి అడుగు వేసుకొని ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు ఏదైతే ఉంటుందో కాలం అనేది పరిగెత్తూ ఉంటుంది. కాలం పరిగెత్తూ ఉండగా కాలంతో పాటు మనం కూడా పరిగెత్తుతూ ఉండాలి. కాలం అనేది ఏంటంటే ముగిసిపోకూడదు జీవితం అనేది. ఆ ముగిసిపోవటం ఏంటి ఏంటి వివాహ ప్రయత్నాలు సరైన సమయంలో వివాహం చేసుకోవాలి, సరైన సమయంలో డబ్బు సంపాదించాలి, సరిగా మాట్లాడాలి, ఆరోగ్యాన్ని బాగా చూసుకోవాలి. ఇవన్నీ కూడా ప్రయత్నాలన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి. ప్రధానంగా మనం స్థితిగతుల్ని నెమరేసుకోవాలి. ఎక్కడ తప్పు జరిగిందో రెక్టిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే శ్రేయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం పెరిగిన వాడే పూర్ణుడవుతాట నరుడు. ఎక్కడైతే జ్ఞాని అంటే ఏమిటి, దేవు పొద్దుగులు దేవుడు పూజ చేయటం కాదు జ్ఞాని అంటే. ఎక్కడ తప్పు జరిగిందో దాన్ని తెలుసుకున్నవాడే జ్ఞాని. అయ్యా మేము గంటలు గంటలు పూజ చేస్తున్నాం, ఓం నమః శివాయ తపస్సు చేస్తున్నాం, రెండు మూడు గంటలు నేను ఇంటి దగ్గర చేస్తున్నాను, ఒకడిని బయటికి రాగానే కారులో తిడుతున్నానంటే జ్ఞాని కాదాడు. జ్ఞాని కాదు, దేవుడు దేవుడే. దేవుణ్ణి పూజ చేయడానికి కారణం ఏంది? కాన్సన్ట్రేషన్ బాగా పెరిగి మనకి ధర్మం అనేది నేర్చుకోవటానికి భగవంతుణ్ణి ఒక ఆరాధన చేస్తాం, మనకి ఇష్టదైవాన్ని. అసలు ఉన్న దీనిలో కాన్సెప్టే అది. ఈ కాన్సెప్ట్ తెలుసుకోకుండా గంటల గంటలు పూజ చేసుకుని హ్యాపీగా బయటకు వచ్చిన తర్వాత తిట్లు తిట్టడం ఒకటి, స్వార్థపరంగా ఉండటం వల్ల ఏది భగవంతుడు మార్కులు వేయరు. జ్ఞానం అంటే ఏమిటి? ఏ సమయంలో పనిచేసి ఆ సమయంలో చేస్తేనే జ్ఞానవంతుడు అని అర్థం. సరే, ఏదైనా సరే కొన్ని పరిస్థితులు అనేవి వెనక్కి వస్తుంటాయి అనుకో, కానీ పరిస్థితులు బాగున్నా కూడా జ్ఞానాన్ని సంపాదించి ఏ సమయంలో ఆ సమయంలో చేయాలి, ఆచితూచి అడుగు వేయాలి, ప్రతి ప్రయత్నాన్ని కూడా మనం విజయం సాధించి ముందుకు వెళ్ళాలి. అప్పుడే వాళ్ళే స్థితప్రజ్ఞుడు అంటారు. అలానే కర్కాటక రాశి వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సింది ఏంటంటే డిలే చేస్తుంటారు చాలా పనులు, ఆలస్యం చేస్తుంటారు. ఆలస్యం చేయకూడదు. కొన్ని విషయాలకు మాత్రం ఆలస్యం చేయగలిగాం, ప్రతి పనిలో కూడా ఆలస్యం చేస్తే జీవితం వ్యర్థమైపోతుంది. అలానే ఈ నెలలో ఫిబ్రవరి మాసంలో వచ్చేటప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి కొంత గురుబలం వల్ల అనుకూలమైన స్థితిలో ఆర్థిక పరంగా విజయం సాధించే అవకాశం ఉంటుంది. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం. అలానే వీళ్ళకి వచ్చేటప్పటికల్లా రాహు యొక్క ఫలితం వల్ల కూడా విదేశాలకు వెళ్ళటం ఒకటి, ఉద్యోగ ప్రయత్నాలు, వ్యాపార భాగస్వామ్య ప్రయత్నాలు కూడా చాలా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇక్కడ ఎలా జరుగుతుందంటే కుటుంబ అంశంలో కూడా కొంత శాంతి మార్గంలో ఉండటం, అలానే కొంత విద్యార్థులు కూడా చదువుపై దృష్టి పెట్టే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే ఇక్కడ ఏదైతే ప్రతి ప్రయత్నం కూడా విద్యకు సంబంధించిన పెద్ద ప్రయత్నాలు కూడా వీళ్ళకి సబ్ వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే విదేశాలకు వెళ్ళటం, విదేశాల్లో మంచి విశ్వవిద్యాలయంలో సీట్ రావటం, కుటుంబ జీవితం కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రేమ సంబంధ విషయాల్లో కూడా చాలా అనుకూలం. ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటారు. ఆర్థిక పరంగా బాగున్నా కూడా ఆర్థికంగా ఇంకా రావాలని కొన్ని సవాళ్లను, పెను సవాళ్లను ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ నెలలో కొంత ఖర్చులు పెరిగే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యపరంగా కూడా కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణాన్ని కొంత ఉంటుంది కాబట్టి దానికి కొన్ని ప్రత్యేకంగా పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళటం ఒకటి. కుజశుక్రుల యొక్క కలయిక వల్ల కూడా కొంత అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళకి కొంత ప్రత్యేకంగా కొంత పరిహారం చేసుకొని ముందుకు వెళ్ళాలి. కుటుంబ జీవితం కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో ఎలాంటి అహంకారపూరితమైనది కూడా ఉండకుండా ఉండాలి. అంటే కుటుంబం ఉద్యోగం చేస్తున్నా ఉద్యోగం చేస్తుంటే కూడా కొంత అహంకారం ఉంటుంది. ఆ అహంకారాన్ని కూడా తొలగించుకొని ముందుకు వెళ్ళాలి. ప్రతి పనిలో కూడా జాగ్రత్తగా పది మంది సమీక్షించి ముందుకెళ్తే మన మంచి ఫలితాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకంతా కూడా ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఫిబ్రవరి మాసంలో అనుకూలమైన ఫలితం జరిగే అవకాశం కట్టింది.
మిగతా థర్టీ ఫైవ్ కూడా అనుకూలించాలంటే ఎలాంటి పరిహారాలు చేయాలంటారు?
తప్పకుండా ఆలోచన సరళిలో కొంత మార్పు చేయాలి, జరగాలి. అంటే గతం కంటే కూడా కొంత ఆలోచన సరళిలో మార్పు జరిగితే మంచిగా ఉంటుంది. అలానే దాంతోపాటు శని యొక్క ఆరాధన చేయాలి. నీలాంజన సమాభాసం రవిపుత్రేమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామ్య శనైశ్వరం అనే మంత్రాన్ని, ఆంజనేయాయుధ్యే వాయుపుత్రాయుధ్యమే తన్నో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని స్త్రీలు ముఖ్యంగా వాళ్ళు గౌరవింపబడతారు, వాళ్ళు గౌరవించుకుంటారు, ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ప్రతి ప్రయత్నంలో భర్తకి తోడుగా ఉండాలన్న ఆలోచనతోటి మంచి ప్రవణలు చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. స్త్రీలు ముఖ్యంగా వాళ్ళు చేయాల్సిన లలితా సహస్రనామ పారాయణం శుక్రవారం శుక్రవారం చేయటం చాలా మంచిది ప్రాతకాలం లేచి. అలానే విద్యార్థులు వచ్చేటప్పుడు సరస్వతి ప్రార్థన గురువారం గురువారం రోజున చేయటం, ఒకవేళ చేయలేని స్థితిలో తల్లిదండ్రులు వాళ్ళ పేరు అనుకొని చేయటం వల్ల కూడా మనకు మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతాయని చాలా చక్కగా చెప్పారు గురువుగారు. Thank you.
నమస్కారం అండి.
చూశారు కదా, ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారి మాటల్లో విన్నాం. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.